అప్పగించాలి. పట్టాలు ఇచ్చిన వారికి వెంటనే స్థలం అప్పగించాలి. పట్టాలు ఇచ్చిన వారికి వెంటనే అందరికీ స్థలం అప్పగించాలి. 2018లో పట్టాలు ఇచ్చిన వారికి 168, 173 సర్వే నెంబర్లో స్థలం అప్పగించాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ వెంటనే స్థలం అప్పగించాలి. పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ వెంటనే స్థలం అప్పగించాలి. డేగల అప్పలరాజు, సిపిఐ శృంగవరపుకోట నియోజకవర్గ కార్యదర్శి. ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో కొత్తవలస సర్వే నెంబరు 168, 173లో గతంలో 2018లో అప్పటి ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం పట్టాలు మంజూరు చేసింది 1000 మందికి పైగా. కానీ కొంతమంది జగనన్న దీంట్లో కూడా కవర్ అయ్యారు. కానీ కొంతమంది కవర్ కాకుండా ఇప్పటికీ కూడా అనేక మంది నిరుపేదలు ఈరోజు అద్దెలలోనూ కరెంటు బిల్లులు కట్టుకుంటూ, అద్దెలు కట్టుకుంటూ వాళ్ళు ఉంటున్నారు, తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తుంది. మరి వీళ్ళ కోసం ఎవరూ పట్టించుకోలేదు, అధికారులు పట్టించుకోలేదు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో పేదలందరూ కూడా సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు 168, 173 సర్వే నెంబర్లో ప్రభుత్వం ఏదైతే మాకు కేటాయించిన స్థలంలో మేము ఆక్రమించుకోవడం జరిగింది. ఇది మేము తప్పుగా మేము భావించడం లేదు. కొంతమంది ఏమంటున్నారంటే మీ పట్టాలు రద్దు అయిపోయాయి, మీ పట్టాలు ఉన్నవి ఎప్పుడో రద్దు అయిపోయాయి, మీ పట్టాలు ఉన్న వరకు మరి రాదు అంటున్నారు. మేము అడుగుతుంది ఏంటంటే మా పట్టాలు రద్దు చేయడానికి మీరు ఎవరు? ఎందుకంటే మాకు పట్టా ఇచ్చారు, మాకు స్థలం చూపించలేదు. మీరు పట్టా ఇచ్చి స్థలం చూపించి మేము కట్టుకోకపోతే తప్పు మాదవుతుంది తప్ప మీరు స్థలం చూపించలేదు కాబట్టి ఆ తప్పు మీదే. అందుకని ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఎవరైతే పట్టాలు ఉన్నాయో 2018లో ఇచ్చినటువంటి పట్టా హోల్డర్స్ అందరినీ కూడా మీరే కబురు పెట్టి దండోరా వేస్తారు, లేకపోతే మైక్ పెట్టి ప్రచారం చేస్తారు. చేసి వాళ్ళందరికీ పెట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా 173, 168 సర్వే నెంబర్లు ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది 3 సెంట్ల స్థలం ఇస్తామన్నారో ఆ 3 సెంట్ల స్థలం ఖచ్చితంగా ఇవ్వాలి. గతంలో సెంటు పావు అనేది మా పట్టా ఇచ్చారు, అదే పట్టా మీద 3 సెంట్ల స్థలం ఇవ్వాలనేసి అంతవరకు కూడా ఈ సైట్ మంచి కదలమనేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
నెల్లూరు అప్పలనరసమ్మ, మా అమ్మగారు ఏ బ్లాక్లో 67 నెంబరు గల పట్టా మాకు ఇవ్వడం జరిగింది. కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. గౌరవమైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేమందరమీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని మా బాధ చెప్పడం జరిగింది. గత మేము పుట్టిన కాడి నుంచి కూడా ఇదే మండలంలో, ఇదే జిల్లాలో బ్రతుకుతున్నాం. కూలి పని చేసుకొని, అద్దెలు కట్టుకొని, పిల్లలతోటి చాలా ఇబ్బందులు పడి బతుకుతున్నాం. ప్రతిసారి కూడా ఇలాగా స్థలాలు ఇస్తున్నారని చెప్తున్నారు. మేము ఎక్కడికి పడితే అక్కడికి రావాల్సింది కూడా పళ్ళు మానుకొని కూడా వస్తున్నాం. కానీ నిరాశ మిగులుతుంది తప్ప మాకు ఇక్కడ ఎవరు ఏమీ చేయట్లేదు. దయచేసి మాకంటూ ఒక గవర్నమెంట్ కేటాయించిన స్థలం మాకంటూ ఇవ్వమని మేము మనస్ఫూర్తి మేము అందరం కోరుకుంటున్నాము. అలాగే మేము ఎంతకాలం నుంచో ఇక్కడే అద్దెలు కట్టుకొని ఉంటున్నాం. అద్దెలు కూడా కట్టుకోలేక ఆరోగ్యాలు కూడా దెబ్బతిని హాస్పిటల్కి చూసుకొని ఇంటి అద్దెలు కట్టుకొని కూలి పనులు చేసుకొని ఇవన్నీ పిల్లలు పెంచుకొని ఎన్నో బాధ్యతలతో మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మాకంటూ ఎంతో గౌరవంగా మాకు ఇచ్చే పట్టాలు కూడా మాకు ఇస్తున్నారని ఆశ పెడుతున్నారు తప్ప ఇప్పుడు వచ్చి ఇవ్వట్లేదు. చివరికి మనుషులను కూడా ఇంట్లో ఎవరో ఒకరు చనిపోవడమే జరుగుతుంది తప్ప పట్టాలు అయితే ఇవ్వడం జరగట్లేదు. కాబట్టి మేము ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మా శక్తి ఉన్నప్పుడు మాకు కేటాయించిన స్థలాలు మాకు ఇస్తే మా వంటూ అప్పో సప్పో చేసుకొని కట్టుకొని మేము ఆ ఇంట్లో దిగి మేమేంటో మీకు చూపిస్తాం. దయచేసి మాకంటూ మీరు కేటాయించిన స్థలాలు మాకు ఇస్తే మీ పేరు చెప్పుకొని మేము ఎప్పుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని మర్చిపోకుండా ఎప్పుడూ గుర్తించుకుంటాం. కాబట్టి మమ్మల్ని దయించి మాకు అన్ని జిల్లాలకి వస్తున్నాయి స్థలాలేంటి, ఇల్లులేంటి ఎన్నో వస్తున్నాయి. కేవలం మాకు ఒక కొత్త వలసకి మాత్రం రావట్లేదు. ఉన్నోళ్ళకి ఒకలాగా, లేనోళ్ళకి ఒకలాగా గవర్నమెంట్ చూస్తుందని ఒక అపోహం మాలో వస్తుంది. కాబట్టి ఉన్నోళ్ళు లేనోళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరిని కూడా మేము ఓటక్కు కలిగే ఉన్న వాళ్ళమే. ఓట్లలో ఉండే మా మీద ప్రేమాభిమానాలు ఇలాంటి స్థలాలు ఇచ్చేటప్పుడు ఎందుకు ఉండట్లేదని ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారిని అడగవలసి జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని అంటూ గుర్తించి మాకు ఇచ్చే స్థలాలు మాకు కేటాయించి మాకు కట్టుకునే స్తోమత ఉన్నప్పుడే మాకు ఆ స్థలాలు మాకు ఇస్తే మేమేటో మేము చూపిస్తాం. మాకు దయచేసి మా స్థలాలు మాకు కేటాయించి మాకు ఇవ్వమని మేమంతా మేము కొత్తవలస జిల్లా నుంచి కుమ్మరివీధి నుంచి ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. ఇదొక్కటి మాకు మీరు చేసి పెడితే జీవితాంతకాలం మా ప్రాణం ఉన్నంత వరకు కూడా మేము ఎప్పటికీ మీ రుణం మేము మర్చిపోం. ఎప్పుడు మీరు ఎప్పుడు మా గుండెల్లోనే ఉంటారు. దయచేసి మాకు ఈ సహాయం చేయమని మనస్ఫూర్తిగా మా కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా కుమ్మరివీధి ప్రజలందరినీ కూడా మేము కోరుకోవడం జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.